ఆఖరికి దేవుడు.
ఎంపీ గారు లైన్లో ఉన్నారు, రఘునందన్ గారితో ఒకసారి మాట్లాడదాం. రఘునందన్ గారు, మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టుకి ఇన్ని లక్షల కోట్ లక్ష కోట్లు ప్రాజెక్ట్, అది చాలా అప్పులు తెచ్చారు. నాన్ నాన్ బ్యాంకింగ్ నాన్ బ్యాంకింగ్ సంస్థల నుంచి కూడా అధిక వడ్డీకి అప్పులు తెచ్చారు.
ఎనభై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్ట్.
ఇలాంటి విమర్శలు ఉన్నాయి. ఏం చేస్తున్నారు మరి? పదేళ్ళుగా మీరే కదా అన్ని అనుమతులు ఇచ్చారు, అన్ని కట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు అక్కడ ఎవరైతే ఈ రిపోర్ట్లో ఉన్న నేమ్ ఏదైతే ఉందో ఈటెల రాజేందర్, ఆయన మీ ఎంపీగా ఉన్నారు ఇప్పుడు, ఆయన ఆర్థిక శాఖ మంత్రి గతంలో. ఏంటి దీనికి బీజేపీ కూడా బాధ్యత వహించాలి మరి. కాళేశ్వరం నిజంగా అప్పులు చేస్తే, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ప్రాజెక్టే కాళేశ్వరం అయితే బీజేపీ కూడా బాధ్యులే కదా ఇక్కడ.
సో గుడ్ ఈవినింగ్ కళ్యాణ్ గారు. చర్చలో పాల్గొంటున్న మిత్రులు శాసన మండలి సభ్యులు దాసోజు శ్రవణ్ గారికి, సహచర పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, Ten TV ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
నమస్కారం.
చర్చను ఎంతసేపు రాజకీయ కోణంలో తీసుకొచ్చే బదులు నీళ్లు నిధులు నియామకం కోసం జరిగినటువంటి పోరాటంలో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ జీవన రేఖల్ని, తెలంగాణ స్థితిగతులను మార్చడానికి ప్రారంభించమని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులు ఇవ్వడం తప్పు కాదు కళ్యాణ్ గారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి నివేదికలు కోరిన తర్వాత అవి టెక్నికల్ అంశాలు, టెక్నికల్గా ఉండేటువంటి పెద్దలు వాటిని చూసి అవి కరెక్ట్ ఉన్నాయని భావిస్తే అనుమతులు వస్తాయి. అనుమతులు వచ్చే కంటే ముందే డిజైన్లు మార్చిందని లేదా అనుమతులు పొందేదానికి తప్పు నివేదికలు ఇచ్చినారనేటువంటి అంశాన్ని కూడా ఇచ్చినారని మీడియాలో చూస్తాం చూస్తా ఉన్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వానికి ముందు పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను యాజ్ it is గా పబ్లిక్ డొమైన్ లో పెట్టండి. సాధ్యమైనంత తొందరగా అసెంబ్లీని స్టార్ట్ చేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎక్కడ ఏం పొరపాటు జరిగింది అనేటువంటి విషయంలో రాష్ట్ర ప్రజల ముందు నిజానిజాలు ఉంచింది. ముప్పై వేల కోట్ల అప్పుతోటి ప్రారంభించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష పదివేల కోట్లకి పెరగడం వెనకాల ఉన్నటువంటి అంతర్యం ఏందనేది కూడా చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ మిత్రులు అంటుంటారు నాగార్జున సార్ ప్రారంభించినప్పుడు ఇంతకు ప్రారంభించినారు, ఎండింగ్ వచ్చేసరికి ఎన్ని వేల కోట్లు వచ్చినాయి అని చెప్పి. సో ప్రాజెక్టుల నిర్మాణానికి బేసికల్గా ఏ రాజకీయ పార్టీ కూడా వ్యతిరేకమని నేను అనుకోను. ప్రాజెక్టుల పేరిట అవినీతి జరిగితే అవినీతిని ప్రజల ముందు ఉంచాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా మాకుంటుంది. ఇక మీరు అన్నారు ఈటల రాజేందర్ గారి పాత్ర ఉంది కదా. ఈటల రాజేందర్ గారు టీఆర్ఎస్ పార్టీలోంచి బయటకు వచ్చిన తర్వాత మొన్న కదా రెండు వేల ఇరవై నాలుగులో కదా వారు ఎంపీ గెలిచింది. మరిని తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా వారు పనిచేసినప్పుడు జరిగినటువంటి ఈ కేసు, దాంట్లో దాంట్లో అవకతవకలు దాంట్లో
అదే అంటున్నాను, ఆయన పాత్ర కూడా ఉంది కదా, మీ బీజేపీ కూడా బాధ్యత వహిస్తుందా అంటున్నాను. రేపు తేలితే ఆయన పాత్ర తేలి
దాంట్లో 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 అవకతవకలు ఉన్నాయని తేలి రాజేందర్ గారి పాత్ర తేలితే ఒకరికి బాధ్యత ఉంటుంది, ఇంకొకరికి బాధ్యత ఉండదా కళ్యాణ్ గారు? దోషులుగా తేలితే ఎవరెవరు తేలితే వాళ్ళ వ్యతిరేకంగా మనం మాట్లాడాల్సిందే, ప్రభుత్వం చర్యలు ప్రారంభించాల్సిందే. దోషుల్ని రక్షించమని మేము ఎప్పుడు అడగము, భవిష్యత్తులో కూడా అడగము, గుర్తుంచుకోండి.
మీ మీరే రక్షిస్తారా మీ దగ్గరికి వస్తే?
దోషుల నిజంగా లేదా కావాలని ఎవరైనా, నేనేమంటున్నా, దోషుల దోషుల నిజంగా తేలిన తర్వాత ఎవరిని ఎవరు కాపాడరు సార్ కళ్యాణ్ గారు.
అందుకని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దోషులని నిజంగా కమిషన్ తేల్చిందా లేదా దోషులని ముద్రేసి రాజకీయ రణక్షేత్రం లోపల ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెడుతున్నామా అనేది ప్రజల ముందు ఉంచండి అంటున్నారు. Let it be open discussion.
అంటే మీరేమనుకుంటున్నారు రఘునందన్ గారు, ఇది రాజకీయ ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టే కార్యక్రమమా? నిజంగా ఇందులో తప్పు జరిగింది, దోషులు ఉన్నారంటారా? ఉంటే ఎవరెవరు మీ ఉద్దేశంలో?
ఉంటే ఎవరెవరని నేను తెలుసడానికి నేను I'm not the right person.
మీరు advocate, మీరు అడ్వకేట్ కూడా కదా, మీకు కొంత అర్థమవుతుంది సీన్ సీన్ చూస్తే.
వాళ్ళు వేసిన వాళ్ళు వేసినటువంటి వాళ్ళు వాళ్ళు వేసినటువంటి సుప్రీంకోర్టు కమిషన్ గౌరవ రిటైర్డ్ న్యాయమూర్తి పిసి ఘోష్ గారు అక్కడ అవకతవకలు జరిగినాయని చెప్తున్నారని మీరే డిబేట్ పెట్టిండ్రు. అవకతవకలు జరిగినాయని అన్నప్పుడు పబ్లిక్ డొమైన్లో టీవీ ఛానళ్లలో ఉరిదీయలేం కదా దోషుల్ని. Let the process follow. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్ నివేదిక మీద ఏం చేస్తా ఉన్నారు?
ఏం చేయాలంటారు రఘునందన్ గారు, మీరు ఏం చేయాలంటారు ఫైనల్గా చెప్పండి ఈ నివేదిక మీద.
అరే దోషులుగా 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 తేలితే దోషులుగా తేలితే టీవీ ఛానళ్లలో అసెంబ్లీలో కాదు, చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవాలి కదా అంటున్నారు. నేనైతే మీరైతే ఇంకెవరైతే తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలి కదా. వంద మంది దోషులు తప్పించుకున్నా సరే కానీ ఒక్క నిర్దోషికి శిక్ష పడొద్దు అనేది భారత న్యాయశాస్త్రం చెప్తుంది.
అవును,
అందుకని అధికారంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలు, మా పార్టీ పెద్దలు కూడా కాళేశ్వరం పేరిట ఈ రాష్ట్రంలో డబ్బులు అవినీతి జరుగుతా ఉంది, ఒక కుటుంబం దాన్ని అడ్డం పెట్టుకొని ఆ కోట్లాది రూపాయల్ని దండుకుంటుంది అనేటువంటి ఆరోపణని ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్, ప్రస్తుత అధికార పార్టీ భారతీయ జనతా పార్టీ అందరం కూడా చేసినాం. దాని మీద ఒక సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తి రిటైర్డ్ గారు ఒక విచారణ జరుపుతున్నారు. దాని మీద పాయింట్ వైజ్ ఇప్పుడు మన దగ్గర వాళ్ళు ఆరు వందల యాభై పేజీలు ఏడు వందల యాభై పేజీలు అంటారు కళ్యాణ్ గారు. That we have not seen it. అది ఉన్నది ఉన్నట్టు పెడితే కామా ఎక్కడుంది, ఫుల్ స్టాప్ ఎక్కడుంది, అందులో దోషులు ఎవరైనా ఉంటే తప్పకుండా శిక్షించాలి దోషుల్ని. దోషుల్ని శిక్షించొద్దని మీరు చెప్పినా నేను చెప్పినా చట్టం ఊరుకోదు కదా కళ్యాణ్ గారు. సో పొలిటికల్ మోటివ్లు పక్కన పెట్టి వాస్తవంగా ఏం జరిగింది అనేది ప్రజల ముందు చర్చ పెట్టండి. ఆ చర్చ కూడా ప్రశాంత వాతావరణం లోపల రెండు సభలలో, శాసనసభలో శాసన మండలిలో జరిగేటట్టు చూడండి. అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్ ఇయ్యండి. ఆ తర్వాత ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు. పోలీసులకి ఇస్తారా, సిఐడికి ఇస్తారా, సిట్కి ఇస్తారా, ఇంకేం చేస్తారనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చెప్తే బాగుంటుంది అనేది నా సూచన.
రైట్, thank you Raghunandan గారు.